తిరుపతి జిల్లా నాయుడుపేట సమీపంలోని అత్తివరం అటవీ ప్రాంతంలో యాభై ఒక్క ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకోవడంతో పాటు ఒక స్మగ్లర్ ను టాస్క్ ఫోర్స్ అధికారులు అరెస్ట్ చేశారు. టాస్క్ ఫోర్స్ ఎస్పీ శ్రీనివాస్ ఆదేశాల మేరకు డీఎస్పీ చెంచుబాబు ఆధ్వర్యంలో కడప సబ్ డివిజన్ ఆర్ఐ చిరంజీవులకు చెందిన ఆర్ఎస్ఐ నరేష్ టీం మంగళవారం తిరుపతి జిల్లా వెంకటగిరి మార్కెట్ చెక్ పోస్ట్ నుంచి ఎంట్రీ ఎగ్జిట్ పాయింట్లు తనిఖీ చేస్తూ బాలయ్యపల్లి మండలం నాయుడుపేట రేంజ్ లోని అత్తివరం పరిధిలోని అటవీ ప్రాంతాల్లో కూబింగ్ చేపట్టారు. అక్కడ ముగ్గురు వ్యక్తులు అనుమానాస్పదంగా కనిపించడంతో వారిని సమీపించారు. టాస్క్ ఫోర్స్ సిబ్బందిని చూసి వారు పారిపోయే ప్రయత్నం చేశారు. వారిలో ఒకరిని పట్టుకోగలిగారు. అతన్ని అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరుకు చెందిన సయ్యద్ ముక్తియార్ ఎలియాస్ బాషాగా గుర్తించారు.
నేను మర్చిపోయిన, లేకుంటే చెప్పేద్దును.
కొంచెం అట్లా ఉంటే ఏమన్నా నాకు చెప్పేయండి సార్.
అవునవును, పెట్టేస్తాం.